హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా. సండే పనులు నేను ఎలా చేశాను, ఏం చేశాను అనేది మీరు కూడా చూసేయండి. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను. దానికోసం ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఈరోజు నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నాన్ వెజ్ అయితే లేట్ అవుతుందని ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇంట్లో పని ఎక్కువగా ఉంటే ఆడవాళ్ళకి నిద్ర పట్టదు. పని అయిపోయిన దాకా మనసు ప్రశాంతంగా ఉండదు. సండే ప్రశాంతంగా ఉండాలనుకుంటాం, కానీ ఆ రోజే పని ఎక్కువగా ఉంటుంది. ఎంత ఎర్లీగా లేచినా, ఎంత తొందరగా చేసినా ఒక్కొక్కసారి ఒక్కొక్క పని చాలా లేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక పక్క గుడ్లు ఉడుకుతున్నాయి. ఈ లోపు నేను ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళ నీళ్ళు రాకుండా ఉండాలంటే నేను ఉల్లిపాయలు పీల్ తీసేసిన తర్వాత రెండు బద్దలుగా చేసి ఒక పావు గంట నీళ్ళల్లో ఉంచుతాను. లేదా చాక్కి నిమ్మరసం కానీ ఉప్పు కానీ రాస్తాను. అప్పుడు కళ్ళల్లోంచి నీళ్ళు రావు కట్ చేసేటప్పుడు. కూరకి తాలింపు వేసుకుంటున్నాను. ఈ పోపు వేగేలోపు నేను ఆనియన్ కట్ చేసుకున్న పీల్ పడేసి గుడ్లు పెంకులు చేస్తాను. మేము ఉండేది పై పోర్షన్లో. వంట చేసేటప్పుడు చాలా వేడిగా ఉంటుందని చెప్పేసి త్వరగా వండేస్తున్నాను. పొయ్యి దగ్గర చాలా వేడిగా ఉంటుంది. ఎక్కువసేపు వంట చేయాలంటే చేయలేకపోతున్నాను. టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేస్తే ఉడకటానికి చాలా టైం పడుతుంది. అందులోనూ గ్రేవీ కూడా రాదని ఇలా మిక్సీలో వేసి ప్యూరీలాగా చేసి వేస్తున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మసాలా పౌడర్ కూడా ఏమీ వేయట్లేదు. ఎందుకంటే సమ్మర్ కదా, గ్యాస్ ఫామ్ అవుతుంది, కడుపులో మంట వస్తుందని చెప్పి చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇలా మసాలాలు ఏమీ వేయకుండా చేసేటప్పుడు ఎగ్ కర్రీ నీసు వాసన రాకుండా ఉండాలంటే దాల్చిన చెక్క పౌడర్ కానీ దాల్చిన చెక్క కానీ ఎక్కువ వేస్తే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఈ టమాటా ప్యూరీ కూడా వేసేసాను. కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిస్తే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇందాక కర్రీ ఉడికేటప్పుడే నేను ఒక పక్క పొయ్యి మీద బియ్యం పెట్టాను. అది గంజి వంపేస్తున్నాను. మన అమ్మలు అమ్మమ్మలు పాటించిన పద్ధతిని నేను చేస్తున్నాను. ఇంతకుముందు గంజిలో వచ్చే క్యాలరీస్ ఒంటికి పట్టకుండా గంజి వార్చేవారు. నేను కూడా అలాగే చేస్తున్నాను. ఎప్పుడు తలస్నానం చేసినా ముందు రోజు దువ్వెనలు క్లీన్ చేస్తాను, లేదా సండే సండే క్లీన్ చేస్తాను. ఎందుకంటే తలలో ఉన్న ఆయిల్ అంతా మురికంతా ఈ దువ్వెనలకే ఉంటుంది. వారానికి 2 సార్లు కంపల్సరీగా ఈ దువ్వెనలు క్లీన్ చేస్తాను.
అలాగే మా పిల్లల సాక్స్లు, మా హస్బెండ్ సాక్స్లు నేను వాషింగ్ మిషన్లో వేయను. ఎందుకంటే వాటికి చాలా మురికి ఉంటుంది, అందులోనూ స్మెల్ వస్తుంది. అందుకని చెప్పేసి నేను వారానికి 2 సార్లు లేదా సండే ఈ సాక్సులు నేనే వాష్ చేస్తాను. కాళ్ళకు వేసుకునే సాక్సుల్లో చాలా బ్యాక్టీరియా ఉంటుంది, వీటి వల్ల ఆస్తమాలు కూడా వస్తాయి. కాబట్టి వీటిని వాష్ చేసేటప్పుడు వేడి నీళ్ళల్లో నానబెట్టి తర్వాత వాష్ చేయాలి. కాళ్ళకు వేసుకునే సాక్సులు కానీ, డోర్ మ్యాట్లు కానీ, కిచెన్లో వాడే హ్యాండ్ గ్లౌజులు కానీ, కౌంటర్ టాప్ తుడిచే క్లాతులు కానీ నేను అవి కూడా వాషింగ్ మిషన్లో వేయను. ఎందుకంటే వాటికి ఎక్కువ మురికి ఉంటుంది, జిడ్డు జిడ్డుగా ఉంటాయి కాబట్టి స్మెల్ వస్తూ ఉంటాయి. నేను అందుకే వాషింగ్ మిషన్లో వేయను. ఇది క్లీన్ చేసుకున్నాక ఇందాక గంజి వార్చి పెట్టాను కదా, అది బట్టలకు పెడుతున్నాను. ఈజీగా అయిపోవాలని ఎక్కువ లిక్విడ్స్ వాడుతూ ఉంటారు కదా గంజి బట్టలకి. అలా వాడటం వల్ల ఐరన్ బాక్సులు పాడవుతాయి. అలాగే అది ఐరన్ బాక్సులు అంటుకోవటం వల్ల గమ్ము బట్టలకు కూడా అంటుకుంటుంది. అందుకని నేను ఇలా గంజిని కానీ లేదా గంజి పిండిని కానీ వాడతాను, ఇలా లిక్విడ్స్ వాడను. ఇలా వార్చిన గంజి ఎప్పుడైనా అట్ల పెనాలు మనం చపాతీలు కాల్చినప్పుడు అవి రావు కదా, దోశలు అంటుకుపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక 2 రోజులు ఈ గంజి అట్ల పెనం మీద పోసి దాన్ని 2 రోజులు ఉంచేసి తర్వాత పై పైన కడిగేసి దోశలు వేస్తే దోశలు బాగా వస్తాయి. ఇది ఏమైనా ఉన్నోడి బట్టకి లేనోడి పొట్టకి గంజి చాలా అవసరం. దీన్ని చాలామంది వంపేసి పారబోస్తూ ఉంటారు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి వాడుకుంటే. ఈ గంజి తలకు పెట్టుకుని మామూలు నీళ్ళతో వాష్ చేసేసుకొని నెక్స్ట్ డే తలస్నానం చేస్తే హెయిర్ చాలా బాగుంటుంది, చాలా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది, జుట్టు కూడా చాలా త్వరగా పెరుగుతుంది. ఇక్కడితో ఈ పని అయిపోయింది. బట్టలు కూడా ఆరేసేసాను. నేను రోజు వేడి నీళ్ళలో వేసుకుని తాగే పౌడరు, అలాగే రాగులు జొన్నలతో చేసుకునే జావ పౌడరు అయిపోయినాయి. అందుకని చెప్పేసి వాటిని ఎండలో పెట్టాను. ఇప్పుడు వాటిని కూడా ఫ్రై చేసేసి పౌడర్ చేసేస్తాను. ఇది వెయిట్ లాస్ అవడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే గ్యాస్ని కూడా కంట్రోల్ చేస్తుంది, గ్యాస్ కూడా రాదు. షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది, ఎందుకంటే మెంతులు కూడా వేస్తున్నాం కదా. ఈ ఫ్రై అయిపోయినాయి, ఇక వీటిని మిక్సీలో వేసేసి పౌడర్ చేసేస్తాను. నిజానికి ఇది వారం క్రితమే అయిపోయింది, కానీ ఇవి ఎండలో పెట్టడానికి మబ్బులు మబ్బులుగా ఉండి వర్షం పడుతుందని చెప్పేసి వాటిని ఎండలో పెట్టలేదు. ఇంటి డైరెక్ట్గా వేస్తే నలగదు కదా, అందుకని చెప్పేసి వాటిని కొంచెం చితక కొట్టేసి వేసాను. చూడండి, మొత్తం పౌడర్ అయిపోయింది మెత్తగా. దీన్ని తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోవడమే. జావ పౌడర్ 2 రోజులకు వస్తుంది, కానీ ఎండ బాగా వచ్చిందని ఈరోజు ఎండబెట్టాను. అది కూడా ఈరోజే చేసేసాను. ఒకరోజు మబ్బులు మబ్బులుగా ఉంటుంది, ఒకరోజు ఎండ వస్తుంది, అందుకని చెప్పేసి అది కూడా వేసేసాను. ఈ పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ వాతావరణం మారిపోయింది, మబ్బులు పట్టేసి చల్లగా అయిపోయింది. ఏది ఏమైనా ఇవాళ చాలా వరకు చాలా పనులు అయిపోయినాయి.
నేను ఈ జావ పిండిలో గుమ్మడి గింజలు, అవిసె గింజలు కూడా వేస్తాను కదా, అవి కూడా వేసేస్తున్నాను. ఈ పప్పులు ఏవైతే ఉన్నాయో నువ్వులు కానీ, అవిసె గింజలు కానీ, గుమ్మడి గింజలు కానీ, సన్ఫ్లవర్ సీడ్స్, ఇట్లాంటి పప్పులన్నీ మనం డైరెక్ట్గా తినాలంటే పని కట్టుకొని తినలేం కదా. కాబట్టి నేను ఇట్లా ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి కలుపుతూ ఉంటాను. జ్యూసుల్లో అయితేనేమో మునగాకు కలుపుతాను, మునగాకు పౌడర్ వేసి కలుపుతాను, లేదా మునగాకు దొరికితే ఒక వారం రోజులు అట్లా జ్యూస్లో కలిపేసి జ్యూస్ తాగేస్తాము. ఏదో ఒక విధంగా ఇవన్నీ వెళ్ళేటట్టు చూస్తాను. ఒకసారి తర్వాత ఒకటైనా, లేదా రెగ్యులర్గా అయినా, 2 రోజులకు ఒకసారైనా ఏదో ఒక విధంగా ఇవన్నీ తాగటానికి, తినడానికి ట్రై చేస్తాను నేను. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ ఆరోగ్యం మన చేతుల్లో ఉండదు కాబట్టి ఉన్నంతలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అది అయిపోయింది, దాన్ని డబ్బాలో స్టోర్ చేసేసాను. ఇప్పుడు రేపటికి పప్పులు నానబెడుతున్నాను దోశలకి. ఇది పొట్టు మినపప్పు, ఇది ప్యాకెట్లో తీసుకొచ్చిందైనా చూసారు కదా మన రాగుల్లో ఎంత మురికొచ్చిందో. ఈ ఒకసారి కడిగిన తర్వాత మామూలుగా వాటర్ వేసేసి నానబెట్టేశాను. అయిపోయిందండి. ఇక ఇవన్నీ చేసేసరికి నాకు చాలా నీరసం వచ్చేసింది. వేడివేడిగా టీ రెడీ చేసుకొని టీ తాగాను హాయిగా రిలాక్స్డ్గా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరైతే ఎలా చేసుకుంటారు? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.